Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మనల్ని దినదినము కూడా కాపాడుతూ ఎంతో క్షేమంగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనము ఈ మొదటి మాసంలో 25వ సంవత్సరంలో మొదటి మాసంలో అప్పుడే 23 దినాలు గడిచిపోయాయి. ఎంత గొప్పగా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు కదా. దేవునికే వందనములు స్తోత్రములు చెల్లిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త తిమోతికి రాసిన రెండవ పత్రిక, అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను, కానీ పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు అనుదినము మనము ఈ విధంగా దేవుని యొక్క కృపావార్తను ధ్యానించే కృపను మనకిచ్చాడు. ఎంతో అద్భుతమైనటువంటి సమయము ఇది. మనము దేవునితో గడిపే సమయం. అనుదినము దేవునితో మనము సమయం గడపాలి కదా. దేవునితో మొదటి సమయాన్ని గడిపినట్లయితే ఆ దినమంతా కూడా మనకు ఎంతో శక్తివంతంగా, ఎంతో విజయవంతంగా ఉంటుంది. దేవుని యొక్క నడిపింపు జ్ఞానంతో మనం ముందుకు సాగగలుగుతాము. దేవుడు మనకు ఎలాంటి ఆత్మనిచ్చాడు అని చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు గారు అంటే, మనకు ఒక చక్కటి పరిశుద్ధాత్మను మనకిచ్చాడు. ఆ ఆత్మ మనకేమిస్తుంది అంటే శక్తినిస్తుంది, ప్రేమనిస్తుంది, ఇంద్రియ నిగ్రహంనిస్తుంది. అంతేగాని పిరికితనాన్ని మాత్రం ఇవ్వదు అనేది ఈ యొక్క వాక్యం ద్వారా పౌలు గారు మనకు చెప్తున్నటువంటి విషయం. మరి మనము ఎన్నిసార్లు పిరికితనంతో ఉంటాము, ఎన్నిసార్లు భయపడుతూ ఉంటాము. పిరికితనానికి బదులుగా మనము భయమును పెట్టుకోవచ్చు. పిరికితనం అంటే భయమే. మరి ఎన్నిసార్లు మనము భయముతో ఉంటాము. అనేక రకాల భయాలు ఉన్నాయి కదా ఈ లోకంలో, చాలా భయాలు. మనము ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇంట్లో మనము పొందేటువంటి కొన్ని భయాలను గురించి చెప్పుకుంటే, మనము రాత్రి నిద్రిస్తూ ఉంటాము. సడన్గా మెలకువ వస్తుంది, ఏదో శబ్దం అవుతున్నట్లుగా ఉంటుంది ఇంట్లో. అయితే ఆ శబ్దము ఏమిటో అని ఒక్క క్షణం భయం వేస్తుంది కదా. మనందరికీ ఇది ప్రాక్టికల్గా జరిగేదే. ఒక్క క్షణం అంటే ఇదేమై ఉండొచ్చు, ఎవరైనా దొంగలు వచ్చారా, ఏం జరిగింది అని ఒక విధంగా. అయితే కొద్దిసేపటికే మనం కుదుట పడతాం. కొద్దిసేపటికే ఆ ఒక్క నిమిషంలో మనం బాగా ప్రార్థన కూడా చేస్తాం కదా.
ప్రభా దొంగలు వచ్చారా, ఏం జరిగింది ప్రభా, దయచేసి కాపాడు అని మనం ప్రార్థన చేసుకుంటూనే లేస్తాం. లేచి వెళ్ళి చూస్తాం కదా. వెళ్ళి మెల్లగా మెల్లగా తొంగి తొంగి చూస్తాం. అయితే మనకు అక్కడ ఏమీ కనిపించదు. ఏదో సౌండ్, చిన్న చిన్న సౌండ్స్, అంటే మామూలుగా ఏదైనా ఒక కింద గాలికి ఏదైనా శబ్దం కావడము ఏదైనా జరిగి ఉంటుంది అంతే తప్ప అక్కడ ఇంకేమీ ఉండదు. ఒక పిల్లి ఏదైనా దేనైనా పడగొట్టడము ఏదో అలాంటి శబ్దమే తప్ప అక్కడ నిజానికి ఏ దొంగ ఉండడు, లేకపోతే అలాంటిది ఏది ఉండదు. అప్పుడు మనం వెంటనే రిలీఫ్గా ఫీల్ అవుతాము, వెంటనే దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాము. అయితే అసలు అంటే కొంతమంది అయితే అసలు మర్చిపోతారులేండి, అది వేరే విషయం. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఆ విధమైనటువంటి చిన్న భయము, అది చిన్నదే కానీ ఆ ఒక్క నిమిషము, ఆ ఒక్క క్షణము ఎంత భయం వేస్తుంది. అస్సలు అడుగు తీసి అడుగు పెట్టడానికి భయం వేస్తుంది కదా. ఒక్కొక్కసారి పక్కనున్న వాళ్ళని లేపుతాం మనము. భార్య అయితే భర్తని, భర్త అయితే భార్యని లేపుతారు. లేపి చూద్దాం పదా అని ఇద్దరు కలిసి వెళ్తారు. పిల్లలైతే భయపడి గట్టిగా అమ్మను హత్తుకుంటారు. ఇలాగా రకరకాలుగా మన యొక్క రియాక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా మనము మన పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అవుతారు, స్కూల్కి వెళ్తారు. వాళ్ళు రావాల్సిన సమయము కొంచెం దాటిందనుకోండి, వెంటనే మనకు రకరకాల ఆలోచనలు వస్తాయి. ఎందుకు రాలేదు, ఏం జరిగింది, వెంటనే స్కూల్కి ఫోన్ చేస్తాము, వాళ్ళు బయలుదేరారా లేదా తెలియదు, తెలుసుకుంటాము. ఆ తర్వాత ఆ బస్సులో వస్తుంటే ఆ బస్సు ఎందుకు రాలేదు, ఆటో వస్తుంటే ఆటో వానికి ఫోన్ చేస్తాము ఎక్కడున్నారని. ఇలాగా రకరకాలుగా మనము ఒక విధమైన భయానికి గురవుతాము. ఏం జరిగిందో పిల్లలకు అని ఒక భయము, ఆందోళన. ఆ విధంగా మనము ఆందోళనతో భయపడుతూ ఉంటాము. కొన్ని భయముతో అంటే కొన్ని రకాల భయాలకు మనం గురవుతూ ఉంటాము. ఇంకా భార్యాభర్తల మధ్య కూడా ఉండేటువంటి కనెక్షన్ విషయంలో కూడా ఒక్కొక్కసారి భర్త చాలా ఆలస్యంగా వచ్చాడు, ఈ దినం వచ్చాడు, రేపు కూడా వచ్చాడు, ఎల్లుండి కూడా వచ్చాడు అనుకోండి, ఇంకా వాళ్ళకు ఒక విధమైన, భార్యకు ఒక విధమైన ఇన్సెక్యూరిటీ మొదలవుతుంది. ఎందుకు వస్తున్నాడు లేటుగా, నిజంగానే ఆఫీస్లో పని ఎక్కువగా ఉందా, నిజంగానే ఏదైనా కారణం ఉందా, లేకపోతే ఇంకేదైనా వేరే కారణమా అని భర్తను గురించి భార్య ఆలోచిస్తుంది, అలాగే భార్యను గురించి భర్త ఆలోచిస్తాడు. ఇలాంటి భయాలు మనకు చాలా ఉంటాయి. అదేవిధంగా మనకు ఆత్మీయంగా కూడా కొన్ని భయాలు ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి ఏదైనా చాలా కష్టం వచ్చిందనుకోండి, వెంటనే భయం వేస్తుంది. దేవా నువ్వు నన్ను వదిలిపెట్టావా, దేవా నువ్వు ఎందుకు ప్రభా నాకు ఇలాంటి కష్టం వచ్చింది, ప్రభా నేనేం చేశాను, ఏమైనా తప్పు చేశానా, దయచేసి నాకు తెలియజేయి, నేను ఈ తప్పును ఒప్పుకుంటున్నాను ప్రభా, ఏ తప్పు అది నా అని మనల్ని మనం పరీక్షించుకోవడం మొదలు పెడతాము. ఆ తర్వాత మనకెందుకు ఈ కష్టం వచ్చింది అని రకరకాలుగా ఆలోచనలకు గురవుతాము. అనేక విధాలుగా మనము బాధపడుతూ ఉంటాము. ఈ విధమైనటువంటి భయం కూడా, ఆత్మీయమైనటువంటి భయం కూడా మనకు ఉంటుంది. అయితే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీకు పిరికితనం గల ఆత్మను దేవుడు ఇవ్వలేదు. మీకు ఇచ్చిన ఆత్మ ఎలాంటిదంటే శక్తివంతమైనది. ఆ ఆత్మ చాలా శక్తివంతమైనది. అలాగే ఆ ఆత్మ ప్రేమను కలిగినటువంటి ఆత్మ, ప్రేమనిచ్చే ఆత్మ, అలాగే ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ. అంటే మనము త్వరగా ఏ ఎమోషన్స్కు కూడా గురి కాకుండా ఉండేటువంటి ఆత్మను దేవుడు మనకిచ్చాడు. ఆ విషయం మనము ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ భయమైనప్పుడు వెంటనే లేదు, నాకు భయం రాదు, ఎందుకంటే నాకు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆత్మ ఎలాంటి ఆత్మ అంటే ఆ ఆత్మలో నాకు పిరికితనం లేదు, భయం లేదు, అస్సలు నాకు భయం లేదు. నాకు ఇంద్రియ నిగ్రహం ఉన్నది, నాకు శక్తి ఉన్నది, నాకు ప్రేమ ఉన్నది. కాబట్టి నేను ప్రేమతో అన్నీ ఆలోచిస్తాను, అనుమానంతో కాదు. భర్త రాలేదు ఇంకా ఆఫీస్ నుంచి అంటే అది అనుమానంతో కాదు, కానీ ప్రేమతో ఆలోచిస్తాను. పిల్లలు రాలేదు అంటే దేవుని పట్ల ఉన్నటువంటి ధైర్యంతో, దేవుని పట్ల ఉన్న విశ్వాసంతో నేను ప్రార్థిస్తూ ఎదురు చూస్తాను, అంతేకాని అనుమానించను. ఇలాంటి ఆలోచనలు నాలోనికి రానివ్వను అని శక్తితో మనము శక్తితోనూ, ఇంద్రియ నిగ్రహం గల శక్తితోనూ, ప్రేమ కలిగినటువంటి ఆత్మతోనూ మనం ఆలోచించాలి తప్ప మనం ఎప్పుడు కూడా ఏదంటే అది ఆలోచించడం మనకు మంచిది కాదు. మనము ఒక్కొక్కసారి ఇతరుల ఇన్ఫ్లుయెన్స్ కూడా గురవుతుంటాం. ఇంట్లో వాళ్ళు చెప్తారు, ఏమో ఇలా అయిందేమో, ఏమో ఏమైనా యాక్సిడెంట్ అయి ఉంటుందా, ఏమో ఇలాగ అయి ఉంటుందా అని ఒక రకమైన ఆలోచనలు మనలో చొప్పించే వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు మనకి ఇంకా భయం వేస్తుంది కదా. అయితే దేవుని పైన ఆధారపడినప్పుడు మనకు అలాంటి భయాలు ఉండవు. దావీదు గారు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దామా? దావీదు కీర్తనల అన్నిట్లో కూడా అతడు దేవుని పట్ల తనకున్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని చూపిస్తున్నాడు. అతడు అంటున్నాడు, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను అని చెప్తూ ఉన్నాడు. అంటే 56వ కీర్తనలో మనం చదివినప్పుడు అతడు కూడా అనేకమైన భయాలకు గురవుతున్నాడు. దేవా నన్ను కరుణించు, మనుషులు నన్ను మింగేస్తారు, లేకపోతే నా శత్రువులు నన్ను చంపేస్తారు, లేకపోతే నన్ను ఏదో ఒక విధంగా పట్టుకుంటారు ప్రభా, నన్ను ఏం చేస్తారో తెలియదు, నేను నా శత్రువులకు దొరికిపోతానేమో, నేను ఇదిగో ఇలా పారిపోతున్నాను, నా పరిస్థితి ఏంటి అని దేవుని దగ్గర మొరపెట్టుకుంటూనే అదే ఆ ఫ్లోలోనే అతడు చెప్తున్నటువంటి మాట, నాకు భయం సంభవించే దినమున నేను నిన్ను ఆశ్రయిస్తాను ప్రభువా, నేను నిన్ను ఆశ్రయిస్తాను, కాబట్టి నాకు భయం కలిగితే నువ్వే నన్ను ధైర్యపరచు, నువ్వే నన్ను ఆదరించు, నువ్వే నన్ను ఓదార్చు. ఒకవేళ భయంతో ఒక్కొక్కసారి చిన్నపిల్లలు ఏం చేస్తారంటే భయపడినప్పుడు వాళ్ళు ఏడ్చేస్తారు. రాత్రి వేళ సడన్గా భయపడినా, నిద్రలో ఏదైనా పీడకల వచ్చి భయపడినా వాళ్ళు ఏడ్చేస్తారు. ఏడ్చినప్పుడు తల్లి ఆ బిడ్డను ఎత్తుకొని సముదాయించినప్పుడు ఆ బిడ్డ తిరిగి నెమ్మదిగా ఉంటుంది, నెమ్మదిగా నిద్రపోతుంది. అంటే ఆ సమయంలో ఆ బిడ్డకు కావాల్సింది ఆదరణ, ఓదార్పు. కన్న తల్లిలాగా దేవుడు మనల్ని ఆదరించే దేవుడు అన్నాడు. మనకున్నటువంటి ఆ భయంలో నుంచి మనల్ని తప్పించే దేవుడు ఆయన. అందుకే దావీదు చెప్పినట్లుగా మనం కూడా చెప్పాలి, నాకు భయం వేస్తుంది ప్రభా, అయితే నువ్వు ఉన్నావు, నన్ను ఆదరిస్తావు, నాకు తోడుగా ఉంటావు, కాబట్టి నాకు భయం కలిగినప్పుడు నేను నిన్ను ఆశ్రయిస్తాను అని. భయం కలగడం అనేది సర్వసాధారణమే, ఎందుకంటే మనుషులం కదా మనము, మానవులము. మనకు భయం అనేది ఒక్కొక్కసారి కలుగుతుంది. అంతెందుకు, చాలా రకాల ఫోబియా గురించి వినే ఉంటారు మీరు. చాలా రకాల ఫోబియాలు ఉంటాయి. కొంతమందికి బల్లులంటే భయము, కొంతమందికి కాక్రోచ్లు అంటే భయం, కొంతమందికి చాలా చాలా చిన్న చిన్న సిల్లీ విషయాలకు కూడా భయము. పైకి ఎక్కుతుంటే కొంతమందికి భయం వేస్తుంది. అదేవిధంగా కిందకి నీళ్ళలోకి చూస్తున్నప్పుడు భయం వేస్తుంది. పైన ఎత్తైన స్థలానికి ఎక్కి కిందకి చూసినప్పుడు భయం వేస్తుంది. కొంతమందికి అయితే లిఫ్ట్లో ఒంటరిగా ఉన్నప్పుడు భయం వేస్తుంది. మరి కొంతమందికి ఫ్లైట్లో వెళ్ళాలంటే, ప్రయాణం చేయాలంటే భయం వేస్తుంది. కొంతమందికి ట్రైన్లో ప్రయాణం చేయాలన్నా భయం వేస్తుంది. రకరకాల భయాలు ఉన్నాయండి ఈ లోకంలో, చాలా భయాలు ఉన్నాయి. అయితే ఏదైనా సరే మనము ప్రతి భయం కలిగినప్పుడు కూడా మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. ఆ భయాన్ని తీసేయమని, ఆ భయం నుంచి మనకు విడుదల కావాలని. ఆ భయమును కలిగించేది ఒక ఆత్మ, అది అపవిత్రాత్మ భయాన్ని కలిగిస్తుంది. ఆ ఆత్మ నుంచి మనకు విడుదల కావాలని మనం ప్రార్థించాలి. పిరికితనం గల ఆత్మను మనము గద్దించాలి. పిరికితనము మనల్ని భయపెడుతుంది కాబట్టి ఆ పిరికితనం కలిగించే ఆత్మను మనము గద్దించి మనకు మంచి దేవుడిచ్చినటువంటి పరిశుద్ధాత్మనే మనం కలిగి ఉండాలి. కానీ ఆ పిరికితనం గల ఆత్మను మనం కలిగి ఉండకూడదు. అలా ఒకవేళ అలాగా అనిపిస్తే వెంటనే మనం గద్దించి అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. మరి ఇంకా దావీదు ఏం చెప్తున్నాడంటే, నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. నరులు నన్ను ఏం చేయగలరు? నరులే కాదు, ఎవరూ ఏం చేయలేరు కదా. మనము దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు మనము భయపడము. ఏదైనా కూడా మనల్ని ఏమీ చేయలేదు. ఏది కూడా దేవుడు మనకు అనేకమైనటువంటి రీతులుగా అలాంటి వాగ్దానం మనకిచ్చి ఉన్నాడు. అందుకే మరి లూకా సువార్త, మార్కు సువార్తలో అనుకుంటా రాయబడింది. మార్కు సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు ఆరోహణమైన సమయంలో ఆయన చెప్తున్నాడు, నమ్మిన వారికి ఇలాంటివన్నీ కలుగుతాయి అని కదా. మార్కు సువార్త 16వ అధ్యాయంలో 17వ వచనం చూస్తే ఆయన అంటున్నాడు, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చెయ్యదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. అంటే ఇక్కడ చూడండి, మరి మనం పిరికితనం గల ఆత్మను కలిగి ఉన్నట్లయితే మనం ఇవన్నీ ఎలా చేయగలుగుతాము? మనం దేవుని నమ్మాం, నమ్మినప్పుడు మనకు భయం ఉంటుందా? భయం ఉండదు. కనుకనే మనం ఏం చేస్తామంట? మనము దయ్యములను వెళ్ళగొడతామంట. ఎంతమందికండి దయ్యాలంటే చాలా భయం వేస్తుంది కదా. ఒక్కొక్కసారి మనం సేవకులు దయ్యాలను వెళ్ళగొడుతూ ఉంటే చూస్తూ ఉంటాం, అపవిత్ర ఆత్మలను వెళ్ళగొడుతూ ఉంటారు. అప్పుడు కూడా మనకు భయం వేస్తుంది, అమ్మో అని అనిపిస్తుంది కదా. ఆ అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి చేసే పనిని చూస్తూ ఉంటే, అతని బిహేవియర్ చూసినప్పుడు మనకు ఒక విధమైన భయము ఆవరిస్తుంది. ఆ తర్వాత కూడా అలాంటి వ్యక్తితో మనం మాట్లాడాలంటే కూడా భయం వేస్తుంది మనకు. ఎందుకంటే ఒక విధమైన అనుమానం ఉంటుంది మనకి, ఇంకా అపవిత్రాత్మ ఉందేమో, అతడు కానీ ఆమె కానీ నన్ను ఏమైనా అపవిత్రాత్మ వల్ల నన్ను ఏమైనా చేస్తారా అని ఒక రకమైన అనుమానము, ఒక రకమైన భయము కదా. అలాంటి భయాలు కూడా దేవుని ఎదుట మనము అలాంటి భయాలన్నింటినీ కూడా పారద్రోలాలి. ఎందుకంటే మనమే దేవుని నమ్మినప్పుడు మనకే దేవుడు శక్తి ఇస్తున్నాడు, దయ్యాలను వెళ్ళగొట్టమని శక్తి ఇస్తున్నాడు. దయ్యాలు మనల్ని చూసి పారిపోతాయంట. అపవాదిని ఎదిరించండి, వాడు మీ ఎదుట ఉండి పారిపోతాడు అని మరి ఆయన ఎవరు, యాకోబు భక్తుడు చెప్తున్నాడు. కాబట్టి మనము ధైర్యంగా ఉండడానికి మనకు ధైర్యం కలిగినటువంటి ఆత్మను దేవుడిచ్చాడు. మరి పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు. మన ఆత్మ ఎలాంటి ఆత్మ అంటే ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆత్మ, ప్రేమ శక్తి కలిగినటువంటి ఆత్మ. కాబట్టి మనకు పిరికితనం ఉండడం అనేది అసాధ్యం, ఉండకూడదు. మనకు ఒకవేళ ఉంది అంటే ఉంటే దాన్ని వెంటనే తరిమేసేయాలి. ఆ పిరికితనం గల ఆత్మను మనము తోలివేసేయాలి, పారిపోయేలా చేయాలి.
గద్దించాలి. ఆ విధంగా చేసి మనము ఎంతటి ధైర్యవంతులము, ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తుని మనం అంగీకరించాం కదా, ఆయనను మనం నమ్మాం కదా. నమ్మిన వారి వలన ఏమేం జరుగుతుందంటే ఆయన చెప్తున్నాడు, నమ్మిన వారు నా నామమున దయ్యములను వెళ్ళగొడతారు. ఆ అపవిత్రాత్మకి ఏమీ భయపడరు. మనం అస్సలు భయపడము, మనమే దయ్యాలను వెళ్ళగొడతాము. ఇంకా క్రొత్త భాషలు మాట్లాడతాము, పాములను ఎత్తి పట్టుకుంటామంట. పాములను అంటే ఒకవేళ ఇక్కడ అలిగారికలుగా మాట్లాడడం దేవుడు, కానీ పాములకు కూడా మనం భయపడం, ఏ విధంగా కూడా భయపడం. ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి, ఈ లోకంలో మన పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక నెరవేరే వరకు మనకి ఏది జరగదు. ఒకవేళ ఏదైనా జరిగినా వెంటనే మనము బాగుపడతాము, మనము తిరిగి లేవనెత్తబడతాము, పునరుద్ధరించబడతాము, సమస్తం మనం చేయగలుగుతాము. అయితే ఒకవేళ అలా అవలేదు అంటే అక్కడికి దేవుడు మనల్ని మన యొక్క పని ఇక్కడ అయిపోయిందన్నమాట. అందుకే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు అనుకోవాలి. దేవుడు మనల్ని పిలవడానికి అనేకమైన కారణాలు ఉంటాయి. అది ఏ విధంగా అయినా ఒక మార్గం ఉండాలి కదా. దేవుడు ఒక చారియట్ పెట్టి ఉంటాడంట, ఒక రథం మన కొరకు ఏర్పాటు చేసి ఉంటాడు. ఏలియాను అగ్ని రథముల మీద అలా తీసుకువెళ్ళిపోయాడు కదా. అలాగే మనకు కూడా ఈ లోకంలో ఈ లోకయాత్ర చాలించినప్పుడు, చాలించిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఒక మార్గం అనేది దేవుడు ఏర్పాటు చేసి ఉంటాడు. అది అనారోగ్యమైనా కావచ్చు, లేకపోతే ఇంకే కారణమైనా కావచ్చు. కానీ దేవుని యొక్క ప్రణాళిక కంప్లీట్ కాకపోతే మాత్రం మనము ఈ లోకంలో ఎటువంటి పరిస్థితిలో కూడా ఈ లోకంలో మనకి ఏమి కూడా కాదు. మరి పాములన్నా మనం భయపడాల్సిన అవసరం లేదు, విషపురుగులన్నా భయపడవలసిన అవసరం లేదు, లేకపోతే మరణకరమైనటువంటి ఏదైనా కూడా మనల్ని ఏమీ చెయ్యదు అని దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానం గట్టిగా పట్టుకుందాము. ప్రభువా, నేను ఈ లోకంలో నేనేం చేయాలి నాకు తెలియజేయి, నాకు నీ ప్రణాళిక తెలియజేయి అని చెప్పి మనం ఆ ప్రణాళిక చొప్పున నడుచుకోవడానికి దేవుడు మనకు కృపనిస్తాడు. మనం అడిగి ఆ ప్రణాళిక చొప్పున నడుచుకోవాలి. అదేవిధంగా ఆయన కొరకు మనం జీవిస్తూ ఈ లోకంలో మనం గడిపినప్పుడు దేవుడు మనల్ని అద్భుతంగా వాడుకుంటాడు. మనలో నుంచి ఆ పిరికితనం గల ఆత్మను తీసివేస్తాడు. మనం గద్దిస్తే అపవాది మనలో నుంచి పారిపోతాడు. కాబట్టి మనం ధైర్యంగా ఈ లోకంలో జీవించగలము. ధైర్యం కలిగిన ఆత్మను మనం కలిగి ఉంటాము. దావీదులాగా భయం సంభవిస్తే మనం వెంటనే దేవుని పైన దేవుణ్ణి ఆశ్రయిస్తాం. కీర్తనల గ్రంథంలో అనేక కీర్తనలలో అది దావీదు రచించినదైనా సరే, ఇంకెవరు రచించినదైనా సరే, అన్నిట్లో అనేక చోట్ల మనము భయమును గురించి ఇదే విషయం రాయబడినట్లు మనం చూస్తాం. ప్రతి దానికి కూడా నేను భయపడను, నేను భయపడను, నేను దేవుణ్ణి ఆశ్రయిస్తాను అనే ఉంటుంది కదా.
మరి దావీదైతే అంటున్నాడు చాలా చోట్ల, నేను భయపడను, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చినా నేను భయపడను అని అతడు చెప్తున్నాడు. ఇంకా దావీదు ఏం చెప్తున్నాడంటే, భయము నుండి పాపం చేయకుడి అని చెప్తున్నాడు. అంటే మనం భయం వచ్చినప్పుడు మనలోకి మనం పాపం చేస్తామన్నమాట. ఆ పాపం అనేది ఎలాంటిదంటే దేవునికి విరోధమైనటువంటి కార్యం ఏదైనా మనం చేయొచ్చు. చాలాసార్లు చాలామంది భయం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు, అంటే శకునగాళ్ళ దగ్గరికి వెళ్ళడము, ప్రశ్న చెప్తారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, లేకపోతే ఇంకెవరి దగ్గరకో వెళ్ళడము. అంటే దేవుని పైన ఆధారపడకుండా, దేవుణ్ణి ఆశ్రయించకుండా దేవునికి విరోధంగా మనం చేసే పనులు కొన్ని ఉంటాయి. అందుకే అలాంటి పనుల జోలికి వెళ్లకుండా మనము ఆ ఆత్మని, అపవిత్రాత్మని గద్దించాలి. భయం అనేది అపవిత్రాత్మ వలన కలిగేటువంటి, ఆ సాతాను వల్ల కలిగేటువంటి ఆత్మ. కాబట్టి ఆ ఆత్మను మనం గద్దించి మనం ఎప్పుడు కూడా భయానికి లోను కాకుండా జాగ్రత్తగా ఉండాలి. దేవుని పైన ఆధారపడాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. అప్పుడు మన ప్రతి భయం కూడా తొలగిపోతుంది. అంతేకాదు, దేవుని పైన మాత్రమే మనము ఆధారపడి మనము అపవాదిని ఎదిరించినప్పుడు అపవాది పారిపోతాడు. భయం కలిగించే ఆత్మతో ఒకవేళ అపవాది మనల్ని ఎదుర్కొంటూ ఉన్నట్లయితే మనము ఆ అపవాదిని ఎదిరించాలి. అప్పుడు అతడు పారిపోతాడు. మనము నిర్భయంగా ఉన్నట్లయితేనే మనం ఏ పనైనా చేయగలం. దేవుని సేవలో ఉన్నట్లయితే, దేవుని సేవలో ముందుకు కొనసాగాలన్నా కూడా మనకు నిర్భయంగా ఉండడానికి మనకు వీలు కలగాలి. ఎందుకంటే భయపడితే మనము వాక్యం చెప్పలేము. అయ్యో వీళ్ళు ఏమనుకుంటారో, అయ్యో వాళ్ళు ఏమనుకుంటారో, అమ్మో నేను చెప్పగలనా, వీళ్ళకి నేను చెప్పగలనా, ఇలాంటి ఆలోచనలతో ఉన్నట్లయితే ఆ పౌలు గారు అలా చెప్పి ఉండేవాళ్ళు కాదు, పేతురు గారు అలాగా బోధించి ఉండేవాడు కాదు. వాళ్ళు పేతురు కానీ పౌలు కానీ ఏ పరిసయ్యులకు కానీ ఏ అధికారులకు కానీ వాళ్ళు భయపడలేదు. వాళ్ళు తమని పట్టి బంధించి ఎక్కడో వేస్తామంటే కూడా, జైళ్ళలో పడేస్తామంటే కూడా భయపడలేదు. షద్రకు మేషాకు అబేద్నెగోలు భయపడ్డారా? లేదు కదా. అగ్నిలో పడవేస్తామన్నా కూడా వాళ్ళు భయపడలేదు. అలాగే దానియేలు భయపడలేదు. ఇలాంటి నిర్భయమైనటువంటి మనసు మనకు కలిగి ఉండాలంటే మనం తప్పకుండా దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఆశ్రయిస్తామో ఈ పిరికితనం గల ఆత్మ మనలోంచి పారిపోతుంది. అప్పుడు మనం శక్తి కలిగినటువంటి వాళ్ళమై శక్తితో నిండినటువంటి కార్యములను మనం చేయగలుగుతాము. ప్రేమతో నిండినటువంటి కార్యాలను మనము చేయగలుగుతాము. ఎలాంటి భయాలు అనేటివి లేకుండా మనము ఇంద్రియ నిగ్రహంతో ప్రతిదాన్ని కూడా కంట్రోల్ చేయగలుగుతాము. అలాంటి ఆత్మ దేవుడు మనకిచ్చాడు. దేవునికి మనం వందనస్తులమై ఉన్నాము. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనము నిత్యము కూడా దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సన్నిధిలో దేవుని నడుపుదలలో నిత్యము నడుచుకోవడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. చక్కటి కృపావార్తను మేము ధ్యానించాము తండ్రి. అవును ప్రభా, మీరు మాకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చారు, కానీ పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు ప్రభా. తండ్రి, మేము భయం కలుగు దినమున మేము అపవాదిని ఎదిరిస్తాం తండ్రి. ఆ భయంకర భయమును కలిగించే ఆత్మను తీసుకువచ్చే అపవాదిని మేము ఎదిరించి మేము ధైర్యంగా ముందుకు సాగుతాము ప్రభా. మాకు భయం కలిగితే నిన్ను ఆశ్రయిస్తాం తండ్రి. ప్రభా, మీరు ధైర్యంతో మమ్మల్ని నింపుతారు తండ్రి. ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా శక్తి ప్రేమ కలిగినటువంటి ఆత్మతో ప్రభా ముందుకు సాగడానికి మీరు మా కృప చూపించండి ప్రభా. ఎప్పుడు కూడా భయపడకుండానైనా మా సేవా జీవితంలోనైనా మా మామూలు జీవితంలో సాధారణ జీవితంలోనైనా తండ్రి, మేము ఎప్పుడు కూడా భయము అనేది లేకుండా జీవించడానికి మీరు మాకు కృప దయచేయండి ప్రభా. దేనికి కూడా మేము భయపడవలసిన అవసరం లేదు. మీరు మాతో ఉన్నారు. మీరు మా జీవితంలో ప్రతి విషయాన్ని కూడా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి సమస్తాన్ని నీ చేతులకు అప్పగించుకొని నీ ఆధీనంలో ఉన్నాయి, సమస్తం నీ ఆధీనంలో ఉన్నాయని ధైర్యంతో మేము ముందుకు సాగడానికి మీరు మా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. ఈ దినం తండ్రి మమ్మల్ని ఎంతో క్షేమంగా ఆరోగ్యంగా నిద్ర లేపారు. నీ వాక్యంను ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి వందనములు తండ్రి. నైనా ముందు ముందు ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి తండ్రి మా ప్రతి పనిలో కూడా తోడై ఉండండి. మమ్మల్ని జయప్రదంగా ఈ దినం నడిపించండి. మేము చేయవలసిన ప్రతి పనిలో కూడా విజయం అనుగ్రహించండి. మాకు కావాల్సినటువంటి ప్రతి స్కిల్ను మీరు అనుగ్రహించండి తండ్రి. విద్యార్థులను దీవించి వారికి మంచి జ్ఞానమును ఆరోగ్యం ఇచ్చి నాయన చక్కగా చదువుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మా జీవితాలను ఈ దినాన్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాయినా మా జీవితంలో ప్రతి విషయంలో కూడా మీరు తోడైండి మమ్మల్ని మీ ఆధీనంలో ఉంచుకొని నీ యొక్క చిత్త ప్రకారం మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో ఈ ప్రార్థన నీకు అర్పిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.